ప్రస్తుత కాలంలో మరు నిమిషం ఏం జరుగుతుందో అంచనా వేయలేని పరిస్థితులు నెలకొంటున్నాయి. కరోనా మహమ్మారి తర్వాత మానవాళి మనుగడ పూర్తిగా మారిపోయింది. కారణమేదైనా ఇటీవల కాలంలో వయసుతో సంబంధం లేకుండా అందరూ గుండెపోటు బారిన పడుతున్నారు. అప్పటి వరకు కళ్ళ ముందు ఎంతో సంతోషంగా యాక్టివ్గా ఉన్నవారు చూస్తుండగానే కుప్పకూలిపోతున్నారు. ఇలాంటి ఘటనలు ఎన్నో మనం చూసాం. తాజాగా ఓ పోలీస్ అధికారి తన కుమార్తె వివాహం కోసం ఎంతో సంతోషంగా ఏర్పాటు చేస్తూ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. దీంతో పెళ్లి బాజాలు మోగాల్సిన ఆ ఇంట్లో తీవ్ర విషాదం నిండిపోయింది. ఈ ఘటన తిరుపతి జిల్లాలో జరిగింది. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని కేవీబీపురం మండలం కోవనూరుకు చెందిన సాంబయ్య తిరుపతి ఈస్ట్ పిఎస్లో ఏఎస్ఐగా పనిచేస్తున్నారు. ఆయనకు భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పెద్ద కుమార్తె మాటలు రాకపోవడమే కాకుండా వినికిడి సమస్య కూడా ఉంది. దీంతో ఆమెను ఎంతో జాగ్రత్తగా పెంచుకుంటూ వచ్చారు. ఇటీవల ఆమెకు వివాహం చేయాలని నిశ్చయించుకున్న సాంబయ్య దంపతులు శ్రీకాళహస్తిలోని రాజీవ్ నగర్కు చెందిన సమీప బంధువుల కుమారుడితో పెళ్లి నిశ్చయం చేసుకున్నారు. ఇందులో భాగంగానే కొన్ని రోజుల పాటు ఉద్యోగానికి సెలవు పెట్టి పెళ్లి పనులు చూసుకుంటున్న సాంబయ్య శ్రీకాళహస్తి సమీపంలోని అంజూరు కళ్యాణ మండపంలో పెళ్లికి ఏర్పాట్లు చేస్తున్నారు. గురువారం సాయంత్రం శ్రీకాళహస్తి నుంచి పెండ్లికి కావలసిన వస్తువులు, సామాన్లు కళ్యాణ మండపానికి చేర్చుతున్నారు సాంబయ్య. ఈ క్రమంలో శ్రీకాళహస్తి నుంచి ఆటోలో పెళ్లి సామాన్లు పంపి వెనుక బైక్లో బయలుదేరిన సాంబయ్య కొద్ది దూరం వెళ్లగానే ఉన్నపలంగా బైక్ నుంచి వాలిపోయాడు. అక్కడే కుప్పకూలి పడిపోయాడు. గమనించిన స్థానికులు హుటాహుటిన శ్రీకాళహస్తిలోని ఒక ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. సాంబయ్యను పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. సాంబయ్య కూతురు పెళ్లి మండపానికి చేరుకునే లోపే తండ్రి అనంత లోకాలకు వెళ్లిపోయాడు. దీంతో రాత్రి జరగాల్సిన కుమార్తె రిసెప్షన్ ఆగిపోగా కళ్యాణ మండపం మూగబోయింది. తండ్రి సాంబయ్య మృతితో అర్ధాంతరంగా ఆయన కుమార్తె పెళ్లి ఆగిపోయింది. కుమార్తెకు పెళ్లి చేయాలన్న ఆయన కల నెరవేరకుండానే ఇలా కన్నుమూయడం అందరినీ కంటతడి పెట్టించింది. సాంబయ్య మృతితో కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల రోదనలు మిన్నంటాయి.